జై శ్రీమన్నారాయణ, జయ జై శ్రీమన్నారాయణ. కళ్యాణాద్భుతగాత్రాయ కామితార్థప్రదాయినే శ్రీమద్వేంకటనాథాయ శ్రీనివాసాయ మంగళం. శ్రీ భూనీలా సమేత శ్రీ గోవిందరాజస్వామి వారి దివ్య మహాక్షేత్రంలో కార్తీక మాసాన్ని పురస్కరించుకొని నిత్యం కూడా కార్తీక దీపోత్సవము మరియు నిత్యం కూడా గిరి ప్రదక్షిణ కార్యక్రమానికి మేము శ్రీకారం చుట్టడం జరుగుతుంది. అయితే మనము కార్తీక మాసం అంటే ఏందయ్యా అంటే, చంద్రుడు మనకు యొక్క పౌర్ణమి రోజున కృతికా నక్షత్రం అనేది పౌర్ణమి రోజున ఉండడం చేత దానికి మనము కార్తీక మాసంగా పరిగణించడం జరుగుతుంది. ఈ మాసంలో వెలిగించేటువంటి దీపము అనేది కూడా మనం సంవత్సరం మొత్తం కూడా దీపాలు వెలిగించకుండా కూడా సంవత్సరం మొత్తంలో ఏదో ఒక మనకు సూతకం కావచ్చు, అది జాతాశౌచం కావచ్చు, మృతాశౌచం కావచ్చు, లేదంటే ఇంకేదైనా మనము వృత్తి ఉద్యోగరీత్యా ఏదైనా దీపారాధన చేయకుండా కూడా ఈ కార్తీక మాసంలో వెలిగించేటువంటి దీపారాధన వల్ల, లేదంటే కార్తీక పౌర్ణమి రోజున వెలిగించే దీపం వలన కూడా సంవత్సరం మొత్తం వెలిగించేటువంటి పుణ్యఫలము దక్కుతుంది. అయితే మరి కార్తీక మాసంలోనే దీపాలు ఎందుకు వెలిగించాలయ్యా అంటే, కృత్తికా నక్షత్రం అనేది అగ్ని సంబంధమైనటువంటి నక్షత్రం. ఈ యొక్క నక్షత్రంలో మనము అగ్ని ఆరాధన చేయడం వలన మన యొక్క ప్రకృతిలో ఈ యొక్క చంద్రుడికి భూమి దగ్గరగా వెళ్ళడం ద్వారా అనేకమైనటువంటి అంటువ్యాధులు, అంటే ముఖ్యంగా చాలామందికి ఏందయ్యా అంటే పక్షవాతం కానివ్వండి, తర్వాత ఈ యొక్క చాలామంది శాస్త్రజ్ఞులు దీని గురించి కూడా వాళ్ళు అనేక పరిశోధనలు చేసినప్పుడు ఈ యొక్క చలికాలంలో చలి తీవ్రత వల్ల ఒత్తిడి పెరిగి రక్తనాళాల పైన ఈ యొక్క అనేకమైనటువంటి అంటువ్యాధులు కూడా ప్రబలుతున్నాయి అని చెప్పని జరిగింది. అయితే అగ్నిని ఆరాధన చేయడము అనేది మన యొక్క ఋషులు మనకు సాంప్రదాయంగా చెప్పడం జరిగింది. ఈ యొక్క అగ్నిని మనం ఏ విధంగా అయితే ప్రతి ఇంటి నుంచి కూడా ప్రతి దేవాలయాల్లో వెలిగించడం ద్వారా, తద్వారా ఏమవుతుందయ్యా అంటే మనకు ఆరోగ్యరీత్యా మరియు మానసిక రీత్యా కూడా అనేకమైనటువంటి అనుకూలత ఏర్పడుతుంది. అంతేకాకుండా వాతావరణంలో మనం వెలిగించేటువంటి యొక్క నువ్వులతో వెలిగించే దీపం వలన ఈ యొక్క వాతావరణంలో ఉన్నటువంటి వాయువులన్నీ కూడా సమతుల్యపరచడం జరుగుతుంది అన్నట్టు. అయితే ఈ కార్తీక మాసంలో వెలిగించేటువంటి దీపము అనేది ప్రాతకాలంలో వెలిగించేటువంటి దీపము దామోదరునికి, తర్వాత సూర్యోదయం తర్వాత వెలిగించేటువంటి దీపము పరమశివునికి, సాయంకాలం వెలిగించేటువంటి దీపము మహాలక్ష్మికి కూడా చేయడం జరుగుతుంది. కావున దీపం అనేది మనము ఆరాధన చేస్తూ ఉంటాం, దీపలక్ష్మి నమోస్తుతే అని. కావున ఈ కార్తీక మాస దీపోత్సవం మరియు గిరి ప్రదక్షిణ కూడా చాలా ప్రాముఖ్య సందర్భం. ఈ కార్తీక మాసంలో ఎవరైతే మన గోవిందరాజస్వామి వారికి గిరి ప్రదక్షిణ చేసుకుంటారో వారందరికీ కూడా సంపూర్ణమైనటువంటి ఆయురారోగ్యాలు, అష్టైశ్వర్యాలు, సకల సంపదలు, ఉన్నత విద్యా ఉద్యోగ అవకాశాలు, సంతాన ప్రాప్తి కలిగి అన్ని విధాలుగా కూడా వీరి యొక్క ధర్మదృష్టి కోరికలు నెరవేరుతాయి. కావున ఇంతటి మహిమాన్వితమైనటువంటి మన స్వయంభూ శ్రీ గోవిందరాజస్వామి వారి దివ్య మహాక్షేత్రంలో ఈ యొక్క కార్తీక దీపోత్సవము మరియు గిరి ప్రదక్షిణతో పాటుగా పైన మేము ఆచరించేటువంటి యొక్క ఆకాశ దీపము మరియు కార్తీక పురాణానికి కూడా మహిళలు అందరూ కూడా ప్రజలందరూ కూడా అధిక సంఖ్యలో పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా మేము కోరుతున్నాము. నా పేరు వరియోగుల అరుణ్ కుమార్, ఆలయ గోవిందరాజస్వామి ఆలయ అర్చకుడు. జై శ్రీమన్నారాయణ.